సో ఎస్ఎల్ఈ ప్రెగ్నెన్సీ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఎస్ఎల్ఈ పేషెంట్స్లో ప్రెగ్నెంట్ అయినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం పడుతుంది. వీళ్ళల్లో ఎస్ఎల్ఈ వల్ల రికరెంట్గా అబార్షన్స్ జరగడం ఆర్ తక్కువ వెయిట్తో బేబీస్ పుట్టడం కానీ తొందరగా డెలివరీ అయిపోవటం వంటిది జరుగుతుంది. అలానే ఏదైతే ఉమ్మనీరు పోతుందంటాం కదా, దాన్ని ప్రిమెచ్యూర్ రప్చర్ ఆఫ్ మెంబ్రెయిన్స్ అని అంటాము మెడికల్ లాంగ్వేజ్లో. సో అది కూడా ఈ ఎస్ఎల్ఈ ప్రెగ్నెన్సీస్లో కామన్గా జరుగుతుంది. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఈ pregnancy losses or pregnancy complications అన్నది వాటిని మనం ఎంతో అవాయిడ్ చేయొచ్చు. సో ప్రెగ్నెన్సీ అయ్యే ముందే ఎస్ఎల్ఈని బాగా కంట్రోల్లో పెట్టుకోవటం, త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ రెగ్యులర్గా రుమటాలజిస్ట్ అండ్ ఆబ్స్టెట్రిషియన్తో చెకప్లో ఉండడం, అండ్ జబ్బు యాక్టివ్గా అవుతుందా లేదా అన్నది చూసుకుని దానికి తగ్గట్టు మందుల డోస్ మార్చుకోవటం వల్ల ఈ ప్రెగ్నెన్సీ పైన వచ్చే కాంప్లికేషన్స్ అన్నీ చాలా వరకు తగ్గించుకోవచ్చు. అలానే ఈ ఎస్ఎల్ఈ వల్ల చాలా మందికి రక్తం అన్నది రికరెంట్గా తగ్గిపోవటం, రక్తం